యూజెస్ ఏంటి, ఈ idoc అనేది ప్రతి కంపెనీలో ఎందుకు ఉపయోగపడుతుంది, అసలు ఏంటి ఈ టూల్, idoc టూల్ అంటే ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకే చూడండి. ఓకే, ఇక్కడ మీకు idoc stands for internal intermediate document. It is simply a data container used to exchange information between any two processes that can understand the syntax and semantics of the data. idoc is like data file with a specified format, which is ex exchanged between two systems which know how to interrupt the data. When we execute an outbound A L E process, an idoc is created. In the S A P system, the idoc are stored in database. Every has a unique number. Okay, ఇక్కడ మీరు గమనించాలి, idoc అంటే ఏంటంటే ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అని చెప్తాం. Intermediate document. So ఏంది సార్ ఇది అంటే డేటా కంటైనర్ అని కూడా చెప్తాం. అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా ఎలా మ్యాప్ చేయాలి, సో అలాంటి సిచ్యువేషన్లో ఏ ఒక్క టెక్నాలజీ యూజ్ చేస్తామనేది ఏ ఒక్క టెక్నాలజీ యూజ్ చేస్తామనేది మనము idoc ద్వారా డేటాని ఎక్స్చేంజ్ చేయడం జరుగుతుంది. సో దీనికంటూ కొన్ని స్పెసిఫైడ్ ఫార్మాట్ ఫైల్స్ ఉంటాయండి. దాంట్లో two types of format files ఉంటాయి మనకి. ఓకే, సో దీంట్లో ఆ ఆ ఫైల్స్ ఏంటి అనేది కూడా తెలుసుకుంటాం. దీంట్లో ఒకటి అవుట్బౌండ్ ప్రాసెస్కి అయితే ఏఎల్యూ యూజ్ చేస్తారు, అప్లికేషన్ లింక్ అంటారు అనమాట. ఏఎల్యూ అంటే మనకి ప్రాసెస్ కోసం అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అనేదాన్ని ప్రాసెస్ని యూజ్ చేస్తాం. ఓకే, సో అంటే ఏంటి, ఈ డేటా అంతా కూడా ఒక డేటాబేస్లో స్టోర్ అవుతుంది. ఇప్పుడు కొన్ని ఫార్మాట్స్ ఉంటాయి. ఎక్సెల్లో ఒక డేటా ఉంటుంది, ఆ ఫార్మాట్లోనే మీరు టైప్ చేస్తేనే మీరు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్ని ఎక్సెల్లో టైప్ చేసుకుంటారు, దాన్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేస్తారు. అప్పుడు ఒక యూనిక్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు బ్యాంకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, ఆ బ్యాంకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని ఫార్మాట్స్ ఇస్తారు. ఆ ఫార్మాట్స్ ప్రకారంగానే నువ్వు డేటా అనేది అప్లోడ్ చేయాలి. నీ ఇష్టం వచ్చినట్టు అప్లోడ్ చేస్తే అది ఇష్టం అప్లోడ్ అవ్వదు డేటా, అది కూడా మీరు గమనించాలి. ఓకే, దీంట్లో ఐడాక్లో idoc స్ట్రక్చర్ వచ్చేసి కన్సిస్ట్ త్రీ పార్ట్స్ ఉంటాయి. ఒకటి administration part, control data, application data, data record, status information, status record అనేసి మూడు రకాల పార్ట్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి W zero two, W zero five అనేవి రెండు ఉన్నాయి.
Okay, ఇక్కడ మీరు చూసినట్లయితే it contains information such as idocs number, direction, idoc status, basis type, message type, partner, sender or receiver, date and time of creation, update, interchange file or I S A number. You can view an idoc using transactions. మనం డబ్ల్యూ జీరో టూ లేదా డబ్ల్యూ జీరో ఫైవ్లో కంట్రోల్ డేటా అంటుంది. ఇప్పుడు ఒక అడ్మినిస్ట్రేషన్ పార్ట్ ఫిల్ చేయాలంటే ఒక అంటే ఒక వెండార్ ఇన్వాయిస్ కానీ కస్టమర్ ఇన్వాయిస్ కానీ మనం పోస్ట్ చేసేటప్పుడు దాంట్లో ఇన్వాయిస్ నెంబర్ ఉంటుంది, కస్టమర్ డీటెయిల్స్ ఉంటాయి, లేదంటే వెండార్ డీటెయిల్స్ ఉంటాయి, ఎంత అమౌంట్ మనం చేంజ్ చేస్తున్నది ఉంటుంది, ఓకే ఎవరికి సేల్ చేస్తున్నది ఉంటుంది, డేట్ ఉంటుంది, టైం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇది కంట్రోల్ డేటాలో ఫిల్ చేసే డేటా. అప్లికేషన్ డేటా అంటే ఏంటి? Which contains data. These are called as the data record or segment. ఇప్పుడు పైన వెండార్ ఇన్వాయిస్ కస్టమర్ పోస్ట్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన అమౌంట్స్ పే చేసేటప్పుడు ఎలా పే చేస్తున్నారు, స్టాండర్డా, పార్షియలా, రెసిడ్యువలా అనేది రికార్డింగ్ చేయాలి. దాన్ని డేటా రికార్డ్ అంటాం. తర్వాత స్టేటస్ రికార్డ్. సో ఇప్పుడు అవి రెండు అమౌంట్స్ కానీ అవి కానీ these give you information about the various stages the idoc has passed. idoc works or not and pass or fail. Here we can check. Here we can check. ఇక్కడ మనం ఏం చేస్తామంటే అమౌంట్స్ పే చేస్తున్నారా లేదా అనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని స్టేటస్ రికార్డ్ అంటారు. స్టేటస్ రికార్డ్ అని చెప్తాం. అంటే పైనేమో vendor invoice, customer invoice post చేశారు, కిందేమో వాటిని పేమెంట్ చేశారు లేదంటే రిసీవ్ చేసుకున్నారు, అవన్నీ క్లియర్ అయినాయా లేదనేది స్టేటస్ రికార్డులో చెక్ చేస్తాం. వీటిని idoc structure consist of the three parts అని మనం చెప్తాం. ఓకే, సో తర్వాత దీంట్లో ఒక పోర్ట్ ఉంటుందండి, పోర్ట్. సో కంపల్సరీగా ఇది కూడా మనకి important port. So port defines the technical connection between your S A P system to other S A P system. You want to transfer data with a subsystem. The port defines medium which data is exchanged between two systems. ఒక సిస్టమ్ నుంచి మరొక సిస్టమ్స్లోకి అనమాట. అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అనేది ఒకదాని అంటారు. ఇంకొకటి ఏడిఐ, ఈడిఐ. ఈడిఐ అంటే ఏంటి మనకి ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్ అని కూడా పిలుస్తారు. ఈ రెండు పోర్ట్స్ అనేది ఏదో ఒకటి ఉపయోగిస్తారు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయడానికి. ఓకే, ఈడిఈ, ఈడిఐ, ఏఎల్ఈ ఈ రెండింటిలో ఒకటి. తర్వాత దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, inbound idoc, outbound idoc. So inbound process configuration చూసుకున్నట్లయితే partner profile W two zero, create an basic create an basic idoc type W E zero three zero, create a message type W E eight one, associate a message type to basis idoc type W E eight two, create the function module for processing the idoc, define the function module characteristics B D fifty-one, allocate the inbound function module to the message type W E fifty-seven, defining process code W E forty-two, creation of partner profile W E twenty.
ఇది ఇన్బౌండ్ ప్రాసెస్లో చేసే కాన్ఫిగరేషన్. తర్వాత అవుట్బౌండ్ ప్రాసెస్లో చేసే configuration, create segments W thirty one, create an idoc type W three zero, create a message type W eight one, associate a message type to idoc type W eight two, create a port W twenty వన్లో ఇది అవుట్బౌండ్ ప్రాసెస్ చేస్తారు. సో దీన్నే మనం ఐడాక్ అని మనం చెప్పుకుంటాం. దీన్ని మనం ఐడాక్ అని చెప్పుకుంటాం. ఓకే, క్లియర్మా? ఏమైనా డౌట్ ఉందా? ఇది మనకి థియరీకి సంబంధించింది ఐడాక్. ఇది మీకు రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత ఇది మీరు రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
No.
ఐడాక్ కానీ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ కానీ సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం వాళ్ళే చేస్తారు, మీ వరకు రానివ్వరు. అది కూడా మీరు గమనించాలి. సో ఇప్పటి వరకు అందరూ అప్డేట్లో ఉన్నారా చెప్పిన వరకు? ఎనీవన్? సుచిత్ర మీరు అన్నీ చేశారా? కరుణాకర్, కిషోర్ అందరూ అప్డేట్లో ఉన్నారండి?
Present.
ఎన్ని కంపెనీ కోడ్స్? యా, ఎన్ని కంపెనీ కోడ్స్ చేశారండి? మినిమం మూడు నాలుగు అన్నీ చేశారా ఇప్పటి వరకు?
Third one running sir.
Okay, multiple అండి, మల్టిపుల్ చేస్తూ రావాలి మీరు. మల్టిపుల్ చేస్తూ వచ్చారంటే సబ్జెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకే కంపెనీ కోడ్ అని కాకుండా మల్టిపుల్ చేస్తూ వచ్చారంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏంటి సబ్జెక్ట్, what is what అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ మనకి రేపు టేబుల్స్లో డేటా ఎలా చెక్ చేయాలనేది టుమారో క్లాస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేబుల్స్లో డేటా ఏ విధంగా చెక్ చేయాలి అనేసి. ఓకే, ఇప్పుడు జరిగిన వీడియోస్ అన్నీ చిన్న చిన్న స్మాల్ వీడియోస్తో సహా మీరు చెప్పిన క్లాసెస్ అన్నీ కూడా మెయిల్ యాక్సెస్ ఇస్తాను. అన్నీ కూడా interview questions and answers, S four HANA changes, తర్వాత మీకు ఇంకా చిన్న చిన్న topics, document reversal, year end activities, foreign currency, interest calculation, తర్వాత శాంపుల్ డాక్యుమెంట్స్. ఓకే, ఇవన్నీ కూడా చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా మనకి మెయిల్లో పంపిస్తాను. అక్కడ మీరు ఈ టాపిక్స్తో పాటు అవి కూడా కవర్ చేసుకోవాలి. ఓకే, సో అది ఇంకే ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్?
సార్ నిమిషం సార్. ఇప్పుడు డాక్యుమెంట్ స్లిప్పింగ్ సార్, ఇప్పుడు టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా మనం చేయాలా రియల్ టైంలో?
డాక్యుమెంట్ రియల్ టైంలో మీ సూపర్ సీనియర్స్ ఉంటారు, మీ వరకు రానివ్వరు. ఓకే,
అంటే త్రీ మనం ఫేక్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని పోయినా కానీ సార్, అలా నేను అడిగేది.
ఫేక్ పెట్టినా కూడా మీ వరకు రానివ్వరు, ఆల్రెడీ ఉంటారు కదా, వాళ్ళే చూసుకుంటారు. ఓకేనా?
Okay sir.
Maximum five years పెట్టారంటే కాల్స్ బాగా వస్తాయి, ఫైవ్ ఇయర్స్ పెడితే.
Okay sir.
Okay,
Okay sir.
yeah, done guys, bye.
Yes.